ఆ, వేదిక మీద ఉన్న రిజిస్ట్రార్ యూనివర్సిటీ, అట్లే skill development officers and other university ఆఫీసర్లు, మా నాయకులు, కంపెనీల హెచ్ఆర్లు, ఉద్యోగం కోసం కష్టపడి చదివి ఆ ఉద్యోగం కోసం ఎదురు చూసే విద్యార్థులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు జాబ్ మేళాల్లో, మెగా జాబ్ మేళాల్లో దాదాపు ముప్పై నాలుగు కంపెనీలు వచ్చినాయి. ఇది ఇది అయిపోగానే మీకు ఆ రూమ్ సపరేట్గా నేను చూసి పాపం ఈ షామియానా కింద ఎట్లా ఇంటర్వ్యూస్ అని అన్నా, కాదు రూమ్స్ అరేంజ్ చేస్తున్నాం లోపల అని చెప్పారు. సో ఇప్పుడు ఆల్రెడీ థర్టీ ఫోర్ కంపెనీస్ వచ్చినాయి. ఉద్దేశం ఏంటంటే పిల్లలు చదువుకుంటున్నారు కష్టపడి, ఉద్యోగాలు లేకపోతే డిసప్పాయింట్ అవుతున్నారు. మనం చూసాం అంతకుముందు బాబు గారు వచ్చిన తర్వాత IT సెక్టర్లో ఎట్లా డెవలప్ అయింది, హైదరాబాద్ అంతా ఏ విధంగా కంపెనీలు వచ్చినాయి, ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఆ ఇంజనీరింగ్ కాలేజెస్ ఆయన వచ్చిన తర్వాత మొదలు పెడితే వాటి వల్ల ఆ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ అమెరికాకు పోండి, ఆస్ట్రేలియాకు పోండి. నేను మొన్న ఆస్ట్రేలియా ట్రిప్ పోసి వచ్చా, జూన్ సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు. ఫస్ట్ మెల్బోర్న్ పోయినా ఏడో తేదీ, తొమ్మిది I think Sydney, eleventh Brisbane. ఎవరు పోయినా మేము అక్కడ చదువుకున్నాం, ఇక్కడ వచ్చి ఉద్యోగాలు చేస్తున్నాం. యూఎస్ అంతా చాలాసార్లు ఫ్రీక్వెంట్గా పోతుంటాం, మన వాళ్ళు అందరూ అక్కడే ఉంటారు కాబట్టి. సో ఒక ట్రెండ్ క్రియేషన్ చంద్రబాబు నాయుడు గారు మొదట between ninety four and two thousand four create అయింది. సరే, మొన్న ఫోర్టీన్ నైన్టీన్ స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు బాబు గారు. దురదృష్టం ఏంటంటే రెండు లక్షల నలభై వేల మందికి స్కిల్ డెవలప్మెంట్ ట్రైన్ అయినారు. దానికి ఆయన్ని రాజమండ్రికి పంపించారు. నేను అప్పుడు బాబు గారిని జైలుకి పంపించిన తర్వాత మమ్మల్ని ఇక్కడ హౌస్ అరెస్ట్ చేశారు. నైట్ వదిలిపెట్టారు. విజయవాడకి వెళ్ళిపోయాం. బాబు గారిని విజయవాడ కోర్టుకు తీసుకొచ్చారు. మమ్మల్ని తీసుకుపోయి విజయవాడ పోలీస్ స్టేషన్లో పెట్టారు. సాయంత్రం వదిలిపెట్టారు. నైట్ బయలుదేరి పూణేకి వెళ్ళిపోయినాం. డిజైన్ టెక్ సీమెన్స్ కంపెనీ, దాంట్లో design tech Pune company equipment అంతా కూడా మనకి సప్లై ఫార్టీ త్రీ సెంటర్స్కి, ట్రైనింగ్ సెంటర్స్కి ఎక్విప్మెంట్ మెషినరీ అంతా సప్లై చేసింది. హార్డ్లీ రెండు వందల చిల్లర కోట్లు.
దానికి రెండు లక్షల నలభై మంది ట్రైన్ అయినారు, జరుగుతూ ఉంది. నేను ఆయన పోయిన తర్వాత ఒక మాట చెప్పాడు ఆయన, సార్ ఫస్ట్ ఈ గవర్నమెంట్ రాగానే మీరు డబ్బులు ఇచ్చేసినారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి అని చెప్తే నేను వదిలిపెడతాను, లేకపోతే జైలుకి పంపిస్తా ఉన్నారు. అటువంటిది జరగలేదే. పక్కనున్న మూడు నాలుగు రాష్ట్రాల కంటే తక్కువ రేట్ కోట్ చేసి ఉన్నారు ఆంధ్రప్రదేశ్కి. నేను అంటే చెప్పలేను అంటే జైలుకి పంపించారు. మళ్ళీ ఒక ఎంపీ వచ్చి కూర్చున్నాడు, వైసీపీ ఎంపీ, మీకు అందరికీ తెలుసులే, మన జిల్లా ఆయన. ఆయన వచ్చి కూర్చొని మళ్ళీ జైలుకి పంపిస్తాం, ఇప్పుడన్నా నువ్వు అంటే ఏదో వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ అంటారు, తప్పంతా ఆయన చేశాడు, నాదే పాపం నాకు తెలీదు అని చెప్పి చెప్తారు. దానికి కన్ఫెషన్ స్టేట్మెంట్ నేను ఇవ్వాల్సిన అవసరం లేదయ్యా, తప్పు జరగలేదు, మీరు కావాలంటే ఇతర స్టేట్స్లో జరిగిన దానికి రేట్స్కి తేడా చూడండి అని చెప్పాను. మళ్ళీ జైలుకి పంపించారు. రెండోసారి కూడా జైలుకి పోయేసి వచ్చారు. సార్ నేనైతే తప్పు చేయను, చంద్రబాబు నాయుడు గారు తప్పు చేయలేదు అని చెప్పి చెప్పాడు. అక్కడి నుంచి నేను రాజమండ్రికి పోయినాను, అది రిలీజ్ చేసాం మీడియాకి, అక్కడి నుంచే రికార్డ్ చేయించి రిలీజ్ చేయించాం, బ్లాస్ట్ అయింది. అక్కడి నుంచి నేను రాజమండ్రికి పోయి మీడియాలో మాట్లాడి ఇక్కడ ఈ యూనివర్సిటీకి కూడా వచ్చాం, ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ చూసాం సెంటర్. ఇక్కడ నుంచి ఆదిశంకర కాలేజీ పోయినాం. ఒక్క ఆదిశంకర అక్కడ మాట్లాడద్దని చెప్పాను టౌన్షిప్. ఆదిశంకర కాలేజీలో తొమ్మిది వేల ఆరు వందల మంది దాదాపు ట్రైన్ అయినారు. ట్వంటీ టూ క్రోర్స్ ఆ ఎక్విప్మెంట్, ఆ స్కిల్ ట్రైనింగ్కి. ఇప్పుడు సపోజ్ ఫోర్ వీలర్ మెకానిజం దాంట్లోకి ఎంటర్ అయితే సిక్స్ మంత్స్లో టోటల్ మెకానిజం నేర్చుకొని బయటకు వస్తాడు. ఉద్యోగాలు, ఉపాధి అవకాశం అవన్నీ చూపించారు. అది కూడా మొత్తం స్టేట్ అంతా బ్లాస్ట్ అయింది. అట్లా అటువంటి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్స్ని లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఆపేశారు. ఏంటి, మన పిల్లలు బిడ్డలు అందరికీ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగాలు రావు. ఈ టైప్ ఆఫ్ ట్రైనింగ్ తీసుకుంటే దానికి తగిన షోరూమ్స్లో, దానికి తగిన మెకానికల్ దీంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్లో ఉద్యోగాలు వస్తాయి. ఎంత దారుణం! ఎన్ని ఎన్ని లక్షల కోట్ల అప్పులు చేసి స్కిల్ డెవలప్మెంట్కి ఎంత అవుద్ది? మూసేశారు దాన్ని. ఈరోజు మళ్ళీ మనం ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్టార్ట్ అవుతాం. లోకేష్ బాబు IT minister కావటం, ఎడ్యుకేషన్ మినిస్టర్ కావటం, బాబు గారికి కూడా దాని మీద దృష్టి ఉండటం మళ్ళీ జరుగుతూ ఉంది. సరే, ఈరోజు ఈరోజు ఇప్పుడు అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ బాబు గారు ఆలోచనతో దాన్ని కూడా మొదలుపెట్టే పరిస్థితి వచ్చింది. రీసెర్చ్ స్కాలర్స్కి, నిరుద్యోగ యువతి యువకులకి ఆరు వేల కోట్లతో నేషనల్ క్వాంటమ్ వ్యాలీ, అటువంటి ఆలోచన బహుళజాతి సంస్థల సహకారంతో శిక్షణ అందించి ఉపాధి అవకాశాలు కల్పించడం ఈ క్వాంటమ్ వ్యాలీ ఉద్దేశం. అది కూడా బాబు గారికి వచ్చింది ఆలోచన, చేస్త మొదలు పెడుతున్నారు. అందుకని ఏంటంటే మన బిడ్డలు తల్లిదండ్రులు కష్టపడి మా దగ్గరికి వస్తుంటారు, వాళ్ళ మదర్ ఫాదర్ బిడ్డలు తీసుకొని వస్తారు, ఎట్టోగట్ట సీట్ ఇప్పించండి, సీట్ ఇప్పిస్తే ఫీజు డిస్కౌంట్ ఇప్పించండి, ఇప్పుడు ఆ గురుకుల పాఠశాలలో సీట్లు ఇప్పించండి. వాళ్ళ తపన, తల్లిదండ్రుల తపన చూస్తుంటే వాళ్ళంతా పేదోళ్ళు ఉంటారు ఎక్కువ మంది, అన్నీ చూస్తుంటాం. సో ఇటువంటి స్టేజ్లో బిడ్డలకి ఉద్యోగాలు వస్తే అంతకంటే సంతోషం ఇంకేముంటుంది. ఈరోజు ఈ క్యాంపులో థర్టీ ఫోర్ కంపెనీస్ వచ్చి ఉన్నాయి. డెఫినెట్గా మీకు న్యాయం జరిగిద్ది. మాకైతే ఈ వన్ ఇయర్లో కొన్ని వందల లెటర్లు ఇటు అదానీ కంపెనీకి, అటు సీమెన్స్కి, అటు జెన్కోకి ఉద్యోగాలు ఉద్యోగాలు పాపం చదువుకున్న పిల్లలు వాళ్ళ తపన చూస్తూ ఉంటాం. అందుకని వీలైనంత మందికి ఈరోజు ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినా సంతోషపడండి. బ్యాలెన్స్ మిగిలిపోయిన వాళ్ళది డెఫినెట్గా మనం ఫాలోఅప్ చేస్తాం. మీకు శ్రీ సిటీలో కానీ ఎక్కడో దగ్గర ప్రయత్నం చేస్తూ ఉంటాం. మళ్ళీ మళ్ళీ ఇంకో దఫా జాబ్ మేళా పెడతాం, ప్రయత్నిస్తాం. నేననేది ఏంటంటే మీకు ఒక్క విషయం చెప్తున్నా, కంపెనీలో ఒక కంపెనీ వచ్చిందంటే ఆ ల్యాండ్, ఆ వ్యవసాయం రైతు, ఆ రైతు కూలీలు, ఆ ట్రాక్టర్ డ్రైవర్, ఆ ప్లౌ డ్రైవర్, హార్వెస్టింగ్ మిషన్, ఆ మూటలు కట్టేవాళ్ళు, అందరికీ పని ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రిలయన్స్ కంపెనీ తీసుకుంది రెండు వేల ఏడు వందల ఎకరాలు. మేము అప్పుడు ఫైట్ చేసి మూడు లక్షలు ఏడు లక్షల డెబ్బై వేలు చేయించా, మిగతాది ఏడు లక్షలు చేయించాం. త్రీ ల్యాక్స్ అంటే సెవెన్ థౌజండ్ ఏకర్స్. సరే అక్కడ కంపెనీలు వచ్చినాయి, ఇది రాలే. ఏంటంటే ఆయన లోయెస్ట్ రేట్ కోట్ చేశారు, అని వర్కౌట్ కాదని ఆపేశాడు. టూ థౌజండ్ సెవెన్ ఎన్ని సంవత్సరాలు, నైన్టీన్ ఇయర్స్, ఎన్ని వేల ఎకరాలు, రెండు వేల ఏడు వందల ఎకరాలు, ఎంతమంది రైతులు, ఎంతమంది కూలీలు, ఎంతమంది వర్కర్సు, ఆగిపోయింది కదా.
అదే మామూలుగా అయితే రూల్ ప్రకారం టూ ఇయర్స్లో గవర్నమెంట్ దగ్గర ల్యాండ్ కొన్న అలాట్ చేసిన టూ ఇయర్స్లో పరిశ్రమ మొదలు పెట్టాలి. ఇటు పరిశ్రమ స్థాపించి ఉద్యోగాలు ఉపాధి రాలేదు, అటు రైతులు బీడు పెట్టుకొని ఇళ్లలో కూర్చునే పరిస్థితి. అది ఉండకూడదని మా కోరిక, అంతమించి ఇంకేం లే. పరిశ్రమలు రావాలా. ఇప్పుడు అక్కడ వచ్చినాయి సిఎల్ కంపెనీ వచ్చింది, ఇప్పుడు జెన్కో వచ్చింది, ఆ గ్రామాలు ఖాళీ చేసి వెళ్ళిపోయారుగా. ఇల్లు వదిలిపెట్టి తాతలు కట్టించిన ఇల్లు అన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోయారు కదా, ఆ స్థలం వదిలిపెట్టిపోయారు, ఆ నేల వదిలిపెట్టిపోయారు కదా. పొల్యూషన్ వాళ్ళదే కదా, మిగిలిన వాళ్ళకి పొల్యూషన్ వాళ్ళకే ముత్తుకూరు మండలంలో ఆ కంపెనీలు వచ్చిన దగ్గర. కానీ ఉద్యోగాల విషయంలో లిబరల్గా బ్రాడ్గా ఆ లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు కల్పించడంలో అది జెన్కో అయినా, అదాని అయినా, సిఎల్ కంపెనీ అయినా, పామాయిల్ కంపెనీస్ అయినా మంచి మనసు చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నా. మనకి ఇంకా కొన్ని కంపెనీలు వస్తున్నాయి, విశ్వసముద్ర కానీ అదర్ కంపెనీస్ కూడా వస్తూ ఉన్నాయి. డెఫినెట్గా మీ అందరూ కొంచెం మంచి మనసు చేసుకొని మీకుండే టర్న్ ఓవర్లు, మీకుండే ఎక్స్పెండిచర్లు బ్రాడ్గా ఉంటాయి, చాలా ఉంటాయి. దాంట్లో పది మందికి ఎక్స్ట్రా ఉద్యోగాలు అవకాశం కల్పించినా వాళ్ళు వర్క్ చేస్తారు, మీకు ఉపయోగపడతారు. కొంచెం మంచి మనసు చేసుకొని ఈ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్లో మీరు అందరూ హెల్ప్ చేయాలా, లోకల్ వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలా. ఏదో ఎక్స్ట్రా స్కిల్ కావాల్సిన వాళ్ళని తప్ప మిగతా వాళ్ళందరూ మా దగ్గర దొరుకుతారు, దొరకకుండా పోరు. అవకాశం కల్పించాలని కోరుకుంటూ, ఏదేమైనా ఈరోజు విక్రమ్ సింహపురి యూనివర్సిటీ యూనివర్సిటీలో ఈ మెగా జాబ్ మేళాకి మీ అందరూ రావటం, ఈ కంపెనీలో అందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. నమస్కారం, ఆల్ the best. మీ అందరికీ ఉద్యోగాలు రావాలి, వచ్చిన వాళ్ళందరికీ రావాలని కోరుకుంటున్నా.